హాయ్ ఫ్రెండ్స్, చూడండి రసాలు నేను ఆగస్ట్ ఒకటో తేదీ తెప్పించుకున్నానండి. ఇంకా లాస్ట్ సీజన్ కదా, అయిపో వస్తుందని చెప్పి ముప్పై కేజీలు తెప్పించుకున్నానండి. రసం తీసి పెట్టుకుందామని. మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు డీ ఫ్రిడ్జ్లో రసం చేసి వన్ ఇయర్ దాకా సేవ్ చేసుకుంటానని. అలా అందుకని ఇదిగో ముట్టిలు అన్నీ నేను కంపోస్ట్లు వేసుకున్నాను. చూడండి, మంచిగా రసం తీసుకున్నానండి. చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్నాను. కొన్ని మాగినాయి, మాగిన వరకు తీసుకున్నాను. మిగతా ఈ రెండు రోజుల తర్వాత మాగిన తర్వాత తీసుకున్నాను. లేకుంటే పులుపు వస్తుందండి. పులుపు వచ్చిందంటే చక్కెర ఎక్కువ వాడాల్సి వస్తుంది. అందుకని కొంచెం మాగిన తర్వాతే తీసుకోవాలి. చూడండి రసాలు డబ్బాలకి ఇట్ట బుజ్జి బుజ్జి డబ్బాలు పెట్టుకున్నాను. ఒక డబ్బా తీసి ఇది మటు పల్లికాయలండి. మళ్ళీ నలభై కేజీలు తెప్పించుకున్నా ఒకేసారి ఎగ్దమ్గా. ఇవైతే టేస్ట్ అమోఘం. ఇవి కూడా అదిగో పెద్ద పెద్ద డబ్బాలు తీసి పెట్టుకున్నాను. మళ్ళీ ప్లాస్టిక్ దాంట్లో పెట్టాలండి. ఆ టైంకి నాకు ప్లాస్టిక్ డబ్బాలు లేక అటు పెట్టాను. చూడండి అన్నీ.